ఈ రాజ్యాంగం అమలులో ఉండదు. ఎప్పటికీ రాజ్యాంగాన్ని తూట్లు పడవటం మొదలుపెట్టారు. మీ పిల్లల పరిస్థితి ఏమిటి? రాజ్యాంగం ఇచ్చినటువంటి కొద్దో కొంచెం హక్కులను ఉపయోగించుకొని మేము అడుక్కు తిని చదువుకున్నాం. మా జనరేషన్ ఐలయ్య ప్రొఫెసర్ అయ్యాడు, నేను డాక్టర్ అయ్యాను, ఇంకోళ్ళు ఇంకొకళ్ళు సునీల్ కుమార్ ఐపీఎస్ అయ్యారు, చాలామంది ఈ విధంగా. కానీ రాబోయే కాలం చాలా ప్రమాదంగా ఉన్నది. రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. ఈ దేశం ప్రమాదంలోకి నెట్టబడుతుంది. పుష్యశృంగం మిత్రుడు క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదవ సంవత్సరంలో బృహద్రథుని తల నరికేసి ఎట్లయితే రాజ్యానికి వచ్చాడో, ఇప్పుడు తలలు నరక్కుండానే కూడా ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకలు అధికారం చలాయిస్తారు. మీ ఇళ్ళ కనుక నేను ఒక విషయం చెబుతాను. పద్దెనిమిది వందల ఎనభైలో అంబేద్కర్ రాస్తారు ఒక వాల్యూమ్లో, ఏమనంటే అక్కడ పరయా గ్రామం ఒకటి ఉంది తంజావూరు జిల్లాలో. ఆ గ్రామం నుండి బ్రాహ్మణులు కనుక దారిలో పోతే, ఆ ఊరు నుంచి పోతే శాపం తగులుద్దని చెప్పేసి బ్రాహ్మణులు చంపేవాళ్ళు, తన్నేవాళ్ళు. మీ ఇళ్ళకి పెళ్ళిళ్ళకి బ్రాహ్మణులు వస్తున్నారా? బాయ్కాట్ చేయండి, బహిష్కరించండి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేయకపోతే ఒరిగేది పెళ్ళి, వాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు చాలా పెటాకులైనవి కూడా సందర్భాలు కూడా ఉన్నాయి. అవునా కదా? నేను నేను పిల్లకోడిని పిలిచి పెళ్లి చేసుకోలేదు, నా కొడుకే చేయలేదు, నా బిడ్డకే చేయలేదు. స్టేజ్ మ్యారేజ్ దండలు మార్చుకొని చేసుకున్నాం. మా సంసారాలు బాగానే ఉన్నాయి. మీరు నిజంగా మధు మనువాదానికి మరణశాసనం రాసేటువంటి మన పల్నాటి వీరులైతే, మహర్సైనికుల యొక్క వారసులైతే, వాళ్ళ ఆచరణవాదులైతే పిలకోళ్ళు పిలవకండి, బాయ్కాట్ చేయండి. చేస్తారా లేదా? వాడెందుకు రాడు? బ్రహ్మాండంగా వస్తాడు. డబ్బులు ఎక్కడ ఉంటే వాడు అక్కడ ఉంటాడు. కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి కవులు చెప్పిన మాట ఇది, నేను చెప్పట్లేదు. పైసా లేకుండా బాపనోడు పనిచేయడు. I'm not against Brahmins, I'm against the Brahmanism, గుర్తుపెట్టుకోండి. I'm not saying this fearing them, no, it's not so. నా మీద బాపనోడు కేసు కూడా పెట్టారు ఖమ్మం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని. నేనేమన్నానంటే మా తాత ముత్తాత ముత్తాతల నుంచి మీ మీద కేసు పెడతారా? మేము మా మనోభావాలు ఎప్పటి నుంచో మూడు వేల సంవత్సరాలు బట్టి దెబ్బతింటున్నాయి, మీ తాతలు కూడా తవ్వి తీసుకొస్తామని చెప్పి. సో మిత్రులారా, ఈరోజు సమాజం అన్రెస్ట్లో ఉంది. ఇది ఒక మంచి ఇండికేషను అంటే రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. మనం ప్రజాస్వామ్యం అనుకుంటున్నాము. పెరీ ఆండర్సన్ అని ఇండియన్ ఐడియాలజీలో ఒక మాట అంటాడు, భారత ప్రజాస్వామ్యం మొదటి నుంచి కూడా కులం అనేటువంటి బంగారు పంజరంలో బంధింపబడి చాలా హాయిగా ఉంది అంటున్నాడు. ప్రజాస్వామ్యం ఎక్కడ వచ్చింది? ఇక్కడ ఎవడన్నా నోరు చేసి మాట్లాడితే కేసులు పెడుతుంటారు, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా? కాదు కదా. కానీ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పేసి భ్రమపడుతున్నాం. రెండు వేల ఐదులో ఒక ఆర్టికల్ రాశాను, నాలుగు ముక్కలు కాదు పదకొండు ముక్కలు కావాలని ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ రాశాను.
ఇప్పటి వరకు బడిమెట్లు ఎక్కని వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పాను. వాళ్ళకి స్పెషల్ ఫండ్స్ అలాట్ చేసి వాళ్ళకి స్కూల్స్ పెట్టి, ప్రత్యేకమైన స్కూల్స్ పెట్టి, ప్రత్యేకమైన కాలేజీలు పెట్టి, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళని ఎంప్లాయ్మెంట్లోకి తీసుకోవాలని చెప్పి. దాని అర్థం నేను వర్గీకరణకు వ్యతిరేకమని కాదు. ఇక్కడ కొంతమందికి వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు ఇక్కడ, I don't mind. నేను రెండు వేల ఐదులోనే ఆర్టికల్ రాశాను. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ బర్త్డే రోజు రాశాను. దానికి అనేక పారామీటర్స్, సోషల్ పారామీటర్స్ తీసుకోవాలి, ఎకనామిక్ పారామీటర్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్ పారామీటర్ తీసుకోవాలి. వాడు విలేజ్లో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్నాడా లేకుంటే పట్టణ స్థాయిలో చదువుకున్నాడా, అమ్మాయా అబ్బాయా, వికలాంగుడా కాదా, తల్లిదండ్రులు చదువుకున్నారా లేదా, తల్లిదండ్రులు ఎంప్లాయీసా కాదా, ఈ పద్ధతిలో విభజించేసి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వమని చెప్పేసి రాశాను. ఉషా మెహ్రా కమిటీకి ఇచ్చాము, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారికి కూడా ఇచ్చాము అప్పుడు. కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఏంటంటే రిజర్వేషన్స్లో అశాస్త్రీయత ఉన్నది, అమలైనది అశాస్త్రీయత ఉన్నది. ఈరోజు తెలుగు రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకము పో వ్యతిరేకమని చెప్పేసి వర్గీకరణ కావాలని చెప్పేసి పోరాడుతున్నాయి. కానీ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి చమార్స్ ఏం చేస్తున్నారు? అసలు మాకు వర్గీకరణే వద్దంటున్నారు. బీజేపీ నోట్లో ఎలక్కాయ పడ్డది. కానీ వాళ్ళది బీజేపీ వాళ్ళు ఆ అంత తేలిగ్గా వదలరు. వాళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎజెండా ఏమిటంటే ఈరోజు సౌత్ ఇండియాని ఆక్రమించాలి. సౌత్ ఇండియాని ఇది రాజకీయపరమైనటువంటి కుట్ర, ఇది కేవలం వర్గీకరణ వర్గీకరణ విషయం కాదు. మాలా మాదిగలు మాదిగలు బాగుపడ్డా, మాలలు బాగుపడ్డా వాడికి ఇష్టం లేదు అసలు. వర్గీకరణ జరిగినందువల్ల అసలు మాలలు మాదిగలు చదవాలని కూడా వాళ్ళు కోరుకోవట్లేదు. ఇప్పటికే యాభై సంవత్సరాల రిజర్వేషన్స్ మన ప్రశ్నించేటట్టు తయారు చేసిన అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్, కాబట్టి వీళ్ళ రిజర్వేషన్ ఎట్లా తీసేయాలనే ప్లాన్లోనే ఉన్నారు. కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి, వాడి యొక్క ప్లాన్ పొలిటికల్ ప్లాన్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ బీజేపీ రాజ్యమే నడుస్తుంది. ఇక్కడ రేపు తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావటానికి సౌత్ ఇండియాకు గేట్వే అయినటువంటి తెలంగాణను ఆక్రమించడానికి ప్లాన్ జరుగుతుంది. దాని ప్లానే ఇది. I used to say the South Indian M L As, M Ps and ministers all are happy slaves to North Indian bosses. కాబట్టి సౌత్ ఇండియాని ఆక్రమించడానికి మనం గనక వాళ్ళకి పర్మిషన్ ఇస్తే, మనం గనక నిద్రపోతే ఒక పది సంవత్సరాల్లో నార్త్ ఇండియా మొత్తాన్ని సౌత్ ఇండియాని లూట్ చేసి పడేస్తుంది, ఉద్యోగాలతో సహా. ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక విషయం చెప్పడం చెప్పాలనుకున్నాను. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి బాపనోళ్ళు మెజారిటీ ఆర్య బ్రాహ్మణ్స్ కాదు, భూత వైద్యులకి జంజాలు వేసినటువంటి బాపత వీళ్ళు. సౌత్ ఇండియాలో ఉన్న వైశ్యులు కూడా ఆర్య వైశ్యులు కాదు. ఆర్య వైశ్యులు అంటే మార్వాడీలే, గుజరాత్, రాజస్థాన్, బాంబేలో ఉన్నట్టు మార్వాడీలే. కానీ ఈరోజు ఆర్య వైశ్యుల దగ్గర ఉన్నటువంటి వ్యాపారం మొత్తం కూడా గంగలో కలిసేటట్టుంది. చిన్న చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా గ్రామాలకు తీసుకొచ్చి అమ్ముతున్నారు. వీళ్ళంతా కూడా మార్వాడీలు.
సౌత్ ఇండియాలో ఒక్క బాపనోడు కూడా మీకు ఇది పెట్టలేదు, ఏది మల్టీనేషనల్ కంపెనీ పెట్టలేదు, ఒక టీవీఎస్ తప్ప. సౌత్ ఇండియాలో ఉన్న గ్రంథి మాధవరావు తప్ప, జిఎం జిఎంఆర్ తప్ప ఒక్క వైశ్యుడు కూడా ఒక మల్టీనేషనల్ కంపెనీ పెట్టలేదు. కాబట్టి ఇక్కడున్న బాపనోళ్ళు కూడా మనకు శత్రువులు కాదు అని చెప్పేసి మనం అనుకోవాలి. ఇక్కడున్న వైశ్యులు కూడా మన శత్రువులు కాదు. ఫర్ that matter మాలలకి ఏ కులమో శత్రువు కాదు. పల్నాటి యుద్ధం పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జనవరి ఫస్ట్న జరిగినటువంటి కోరేగాం యుద్ధం, వీళ్ళ ఆచరణలో మనము సిద్ధం కావాలి. దీనికి మనం ఏం చేయాలనే విషయం ఆలోచించండి. దానికి ఏం చేయాలి అంటే ఈ అన్రెస్ట్ నుంచి మనము కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఆ పాఠం ఏంటంటే, మనం ఈరోజు ఉనికి కొరకు కోరుకుంటాం. We need ఒక కొత్త అనుభవాల కొరకు మనం కోరుకుంటాం. మానవ సమాజం ఎక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో లైఫర్డ్ ఎడ్వర్డ్ రాసినటువంటి పుస్తకం ప్రకారం మానవులు సహజంగా కోరుకునేది వాళ్ళు కొత్త అనుభవాలు కోరుకుంటారు. మొట్టమొదటి కొత్త అనుభవాలతో పాటు వాళ్ళు కోరుకునేది సెక్యూరిటీ కావాలని కోరుకుంటారు. ఈరోజు మానవులంతా ఎందుకు మేల్కొన్నారు? మూడు ముప్పై సంవత్సరాలు నిద్రపోయిన వాళ్ళు సెక్యూరిటీ దెబ్బతినబోతుందని కోరుకుంటున్నారు. లేకుంటే సునీల్ కుమార్ గారు కాదు ఇంకెవరు పిలిచినా కూడా రాకపోదురు మీరంతా. ఈ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సెక్యూరిటీ ఎవరి దగ్గర నుండి? మాదిగల ప్రమాదం నుంచి కాదు, సెక్యూరిటీ మనువాదుల నుంచి వచ్చే ప్రమాదం నుంచి మనం సెక్యూరిటీ కోరుకుంటున్నాం. ఇది ఒక ఇండికేషన్. ఆఫ్టర్ ఆల్ ఐదు శాతమే బాగుపడ్డారు దేశవ్యాప్తంగా చూసుకుంటే. ఈ రిజర్వేషన్ ఉపయోగించుకున్న వాళ్ళు ఐదు శాతం మాలలైనా మాదిగలైనా. తొంభై ఐదు శాతం గ్రామాల్లో ఇంకా గోజు పెట్టుకుని తిరుగుతున్నారు. రేపు రాబోయే కాలంలో కనీసం అడుక్కున్నా కూడా తిండి దొరకదు. ఇవంతా కార్పొరేట్ వ్యవసాయం అయితే మన మహానుభావులు ఏది ఈ పాలకులు ఉన్నారు కదా, హ్యాపీ స్లేవ్స్ టు మార్వాడీస్. కాబట్టి ఈ సెక్యూరిటీ గురించి మనం మనం వచ్చేటువంటి భవిష్యత్ తరాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.